స్థానిక గోదావరి ఘట్న వేంచేసి ఉన్న కాలభైరవ సంస్థాన పీఠానంలో కాలభైరవ జయంతి సందర్భంగా భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ నిర్వాహకులు మహి మాట్లాడుతూ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా కాలభైరవ సంస్థాన పీఠం రాజమహేంద్రవరంలో ఉందని తెలిపారు. ఇక్కడ పైన స్వర్ణ భైరవుడు, కింద కాలభైరవ దేవాలయం ఉందని వివరించారు. తొమ్మిది అడుగుల శివలింగం ప్రత్యేకతగా నిలుస్తుందని, భక్తులు ఎవరికి వారే సత్పహారతి సేవ చేసుకునే అవకాశం ఉందని గురువు గారు ఇక్కడ భక్తులకు నాణ్యాలు ప్రసాదంగా ఇస్తారని తెలిపారు. ప్రతి అష్టమి, పౌర్ణమి, అమావాస్య రోజులలో యాగాలు జరుగుతాయన్నారు. నరదిష్టి, శత్రు దోషాలు, నరఘోష, రాహు కేతువుల దోషాలు ఈ దేవాలయంలో పూజలు చేయడం ద్వారా నివారించవచ్చునని వివరించారు. కాలభైరవుని దర్శించుకునేందుకు బెంగళూరు, చెన్నై, తెలంగాణ, గుంటూరు, సత్తెనపల్లి తదితర ప్రాంతాల నుంచి వస్తుంటారని, ప్రతి అమావాస్య రోజున వెయ్యి మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారని తెలిపారు.
రాజమండ్రి అండి. నా పేరు శాంతి ఉంది. గురువుగారు, నేను కాళీమాతను బాగా ఇది చేస్తానండి. నేను పద్నాలుగు నుంచి కూడా గురువుగారిని యూట్యూబ్లో చూసి మంత్రం చేస్తున్నాను. నాకు ఒకటో ఒకటో మంత్రంలో అనుకున్నాను, కానీ కొన్ని అనివార్య కార్యాల వల్ల నేను నూట ఎనిమిదో మంత్రంలో ఉపదేశం తీసుకున్నాను. అయినా మంత్రం తీసుకోకముందు నుంచి నేను ముడుపులు కడుతూ ఇది చేసుకుంటూ నేను ఈరోజు ఇలా ఇప్పుడు మీతో మాట్లాడుతానంటే అంతా కాలభైరవుడిది, మా గురువు గారిది. ఇది
మాల మాల గురించి, దీక్ష గురించి ఒకసారి చెప్పండి.
నలభై ఎనిమిది రోజులు ఇదే ఫస్ట్ టైం తీసుకున్నాను. కానీ అందులో చాలా సమస్యలు వచ్చాయి. ఆ సమస్యల్లోంచి నేను బయటపడడం జరిగింది. అంతా కాలభైరవ స్వామిదే, అంతా కూడా మా గురువు గారి దయ కూడాను ఇందులోనే ఉన్నది. అంతా మంత్రం ఏది అనుకుంటే అది జరుగుతుంది. అది.
స్వామి శ్రీ గురుభ్యో నమః. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను స్వామి. నేను తొంభై తొమ్మిదవ మంత్రోపదేశంలో పౌర్ణమి రోజు తీసుకున్నాను. గురువుగారు మంత్ర నాకు పెద్దగా చదువుకోలేదు, అయినా సరే నాకు ఒక జ్ఞానాన్ని ఇచ్చారు. ఈరోజు హోమం చేస్తున్నాను, మంత్రం మననం చేస్తున్నాను. నా భర్తకు ఒక హ్యాండ్ షోల్డర్ డ్రాప్ అయిపోయింది. ఆ రోజు నుంచి నేను జాబ్ చేయరేమని బాధపడినాను. ఈరోజు ఆ గురువుగారి దయ వల్ల నేను నా భర్త సంతోషంగా ఉన్నాము. వచ్చి ఈరోజు హోమంలో పాల్గొన్నాము. చక్కగా ఇంకా కొన్నాళ్ళ పాటు జాబ్ చేయమని ఆయన ఆశీర్వాదంతో నేను నా కుటుంబం చాలా చక్కగా ఉన్నాం స్వామి. నా చిన్న కూతురు కూడా అవుట్ ఆఫ్ పంపించాను స్వామి. మేము మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఏను. గురువుగారి దయతోటి నా కూతురు ఇప్పుడు చక్కగా అక్కడ చదువుకుంటుంది, మంచి జాబ్ కూడా చేస్తుంది. నా ఇంట్లో ఒక పిల్లలు లేరని పెద్దమ్మాయికి చాలా రోజులు బాధపడ్డాను. చక్కగా పిల్లలు కలిగారు, చాలా సంతోషంగా ఉన్నాం. ఈరోజు నాకు ఎటువంటి బాధలు చింతలు లేవు స్వామి. హండ్రెడ్ పర్సెంటేజ్ నేను చక్కగా ఉన్నాను. శ్రీ గురుభ్యో నమః. జై శ్రీ శివ శ్రీ గురుజీ స్వామి దేవతాభ్యో నమః.
నా పేరు కోమలి అండి. నేను వైజాగ్ నుంచి వచ్చాను. ఆహ్, ఈ గుడి కోసం అయితే నాకు ఒక టూ ఇయర్స్ నుంచి నేను ఇక్కడికి వస్తున్నాను. ఆహ్, గుడి కోసం ఎలా తెలుసంటే నాకు యూట్యూబ్‌లోనే తెలిసింది. ఎక్కడ, ఎక్కడ అని ఇక్కడ అంటే ఇక్కడ మా వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరినడిగినా వాళ్ళకి తెలీదనమాట. ఎందుకో నాకు మ కొంచెం నేను చిన్న స్ట్రగల్స్‌లో ఉండే టైంలోనే నా మనసులో భైరవ అనే మూడు అక్షరాలు తప్ప ఏమీ అంతరంగంలో వినిపించేవి కాదు. అలాంటి టైంలోనే నేను మాకు వైజాగ్‌లో భైరవకోనలో ఉన్న టెంపుల్‌కెళ్ళడం ఎప్పుడైతే స్టార్ట్ చేశానో, అనుకోకుండా ఈ దర్శనం నాకు కలిగిందనమాట ఆ టైంలోని. వ ఇక్కడికొచ్చి ఎళ్ళిన తర్వాత ఒక పదిహేను రోజుల్లోనే నేనంటూ ఇండివిడ్యువల్‌గా ఒక సెంటర్ పెట్టుకోగలిగాను. ఆ తర్వాత ముడుపుల కార్యక్రమం చేస్తూ ఉంటారు గురువుగారు. ఆ ముడుపుల కార్యక్రమంలో కూడా ఫస్ట్‌లో టైం ముడుపు కట్టేటప్పుడు మా బ్రదర్ మ్యారేజ్ కోసం కట్టాను పదకొండు రోజులకి. పదో రోజుకే మా తమ్ముడికి మంచి సంబంధం వచ్చింది. నేను ముడుపు వచ్చి చెల్లించి వెళ్ళిన వెంటనే ముహూర్తాలు పెట్టుకున్నాము. రెండోసారి ముడుపు కట్టేటప్పుడు మా వారి హెల్త్ కోసము, మా పిల్లల చదువుల కోసం కట్టాను. ఆయన బాగున్నారు. ఆహ్, పిల్లలు కూడా మంచిగా చదువుతున్నారు. ఈ అన్నీ బాగున్నాయి. ఇప్పుడు కూడా అసలు మాలలో ఈ దీక్ష కూడా నలభై ఒకటి, ఇరవై ఒకటి, పదకొండు. పదకొండు రోజులకి నేను వేసుకోవాలనుకున్నాను కానీ నాకు అప్పుడు కుదరలేదు. ఇంట్లో చుట్టాలు ఉన్నారు, నాకు వీలు పడలేదు. సరే ఎలాగ ఏంటి వేసుకుందాం అనుకున్నాను అని బాధపడుతున్న టైంలో అనుకోకుండా గురువు గారి దగ్గర నుంచి ఐదు రోజులకి వేస్తాను రమ్మనమని చెప్పి నాకు మెసేజ్ వచ్చేసరికి ఇంకా నేను బట్టలు కానీ ఏమి రెడీ చేసుకోలేదు. ఫోన్ వచ్చిన వెంటనే అనుకోకుండా అన్నీ అలా జరిగిపోయినాయి. వచ్చాను, వేసుకొని వెళ్ళిపోయాను. మళ్ళీ ఈరోజు నా ముడుపు అనేది నేను సమర్పించుకోవడానికి వచ్చాను అనమాట. బ మా గురువుగారు ఏంటంటే ఈ గుడికున్న ప్రత్యేకత ఆయన ఆయనకి తెలిసింది పది మందికి నేర్పిస్తారు. ఆయన చెప్పేది ఒకటే మంత్ర సాధన. నాకు ఇప్పటికొచ్చి నేను మంత్రోపదేశం తీసుకోలేదు. ఫోన్లో చెప్పారు ఒకసారి, ఈ మంత్రం మీరు చేసుకోండి అమ్మా మీకు బాగుంటుందని. అదే మంత్రాన్ని నేను చేసుకుంటాను రెండు పూట్ల, నా పిల్లలు ఇద్దరు కూడా చేసుకుంటారనమాట. వాళ్ళు వాళ్ళ స్టడీస్ కోసం వాళ్ళు చేసుకోవాల్సింది వాళ్ళు చేసుకుంటారు. నాకు గురువుగారు ఏదైతే చెప్పారో నేను చేసుకుంటాను. వాళ్ళకి మీరు ఇది చేసుకోండి వాళ్ళు చేసుకుంటారు. నేను ఎంతోమందికి ఇలా చేయండి, భైరవుడికి దండం పెట్టుకోండి అని నేను చెప్తా ఉంటాను. చాలామందికి పారాయణ చేస్తూ ఉంటాను. ఇక్కడికి వస్తే మాత్రం ఎలాంటి సమస్యలు కూడా మన దరి చేరవు. ఎన్ని కష్టాలు ఉన్నా కూడా కష్టాలన్నీ అటునుంచి అటే వెళ్ళిపోతాయి కానీ మన వరకు రావు ఏది కూడా.